వివాహాది శుభకార్యాలంటే బంగారు నగలు ఉండాలి. ఈ మధ్యన బంగారు నగలకి ప్రత్యామ్నాయంగా సిల్వర్ జ్యువెలరీ బాగా వాడుతున్నారు. సిల్వర్ జ్యువెలరీకి పెట్టింది పేరు కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. ఈ స్టోర్ వారు మెగా ఆషాఢం సేల్లో మనకి చాలా వాటి మీద 20 to 25% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు. ఈ నెల 31 వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. సిల్వర్ జ్యువెలరీ అన్ని ఏ ఐటమ్ అయినా తీసుకోండి, ఫ్లాట్ 20% డిస్కౌంట్ ఉంది. అలాగే అన్ని రకాల బీడ్స్ జ్యువెలరీపై ఫ్లాట్ 25% డిస్కౌంట్ ఉంది. ఈ ఆఫర్ చందానగర్, దిల్సుఖ్ నగర్, ఏఎస్ రావు నగర్ 3 బ్రాంచుల్లో కూడా ఉంది. ఈ నెల 31 వరకు మాత్రమే. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. కస్తూరి సిల్వర్ జ్యువెలరీ. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chennapatnam Pattu Cheerala Angadi స్టోర్కి ప్రగతి నగర్కి వచ్చానండి. మన సబ్స్క్రైబర్లకి చాలా బాగా నచ్చుతుంది. నాకు స్టోర్ వాళ్ళంతా కూడా గుడ్ రివ్యూ ఇస్తున్నారు. బాగా వస్తున్నారు కదా మా సబ్స్క్రైబర్స్, ఏమంటున్నారు?
చాలా బాగా వస్తున్నారు మేడం. వచ్చి మంచి మంచి శారీ చూపిస్తున్నారు నాగేశ్వర మేడం గారు. ఆవిడ శారీస్ మీరు చూడాలి, ఆవిడ యూట్యూబ్ చూసి మేము వచ్చాము ఇక్కడికి. చాలా మంది వచ్చి అడుగుతున్నారు. మంచి మంచి శారీస్ చాలా తీసుకుంటున్నారు కూడా మంచిగా.
అచ్చా, మొన్న మనం లాస్ట్ టైం కుప్పడం పట్టు చూసాం కదా, దానికి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది కదా?
బాగుంది మేడం, చాలా బాగుంది రెస్పాన్స్, బాగా వచ్చింది.
చాలా వెంటనే నాకు ఫోన్ చేసి కూడా చెప్పారండి. నేను అసలు ఆ చీరలు తీస్తున్నప్పుడే చెప్పాను, ఎంత బాగున్నాయంటే చీరలు. నేను నా పర్సనల్కి కూడా నేను వాళ్ళు ఒక 8 చీరలు అడిగాను, అవి కూడా వస్తాయని చెప్పారు. నేను సెలెక్ట్ చేసుకుని రాగానే మీకు తప్పకుండా రీల్ చేసి కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చున్నాయా మళ్ళీ ఎవరైనా కావాలంటే?
వచ్చినాయి మేడం, కొత్త వెరైటీస్ కూడా వచ్చినాయి మనకి.
వచ్చిందా? అచ్చా
కుప్పడంలో వచ్చిన వేరే లేటెస్ట్ మోడల్ ఉన్నాయి, ఇంకా కొత్త కొత్త మోడల్స్ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. మంచి ప్రైస్, ఆఫర్ రేటు.
అచ్చా, చాలా చక్కటి ధరలోనండి, చాలా బాగున్నాయి కుప్పడం. మనం ఒకప్పుడు కుప్పడం పెద్ద బోర్డర్ అనుకున్నాను, కానీ వీళ్ళ దగ్గర డిజైన్స్ చాలా బాగున్నాయి. మీరు ఆ వీడియోలో మిస్ అయిన వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఇక చెన్నాపట్నంలో ఏంటంటే మనకి 500 నుంచి స్టార్ట్ అవుతాయండి. మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నాకు ఎక్కువగా ఫ్యాన్సీ శారీస్ చాలా బాగా నచ్చుతూ ఉంటాయి. వాటి తర్వాత చూస్తే హ్యాండ్లూమ్ శారీస్, టస్సర్ శారీస్. అంటే ఈ టస్సర్ శారీస్ గుర్తున్నాయా? ఇది నేను వేరే చోట షూటింగ్లో కట్టాను. ఇవి ఇక్కడ కూడా ఉన్నాయండి. అక్కడ అయిపోతే కనుక మీరు ఇక్కడ పర్చేజ్ చేసుకోవచ్చు. సేమ్ ఇదే చీర నేను షూటింగ్లో కట్టాను. నేను ఇక్కడ చెప్పేయచ్చు చెప్పకూడదు, కానీ సఖీలో తీసుకున్నాను. సో ఇక్కడ కూడా ఉన్నాయి మనకి, చెన్నాపట్నంలో కూడా ఉన్నాయి.
డిజైన్స్ కూడా చూడండి మేడం, మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్, ప్యూర్ అసలు 100 గ్రామ్స్ టైప్లో మనకు లైట్ వెయిట్ సిల్క్ అనమాట టసర్లో.
ప్యూర్ టస్సర్ కదా, చాలా బాగున్నాయండి. చాలా మంచి కలెక్షన్ వచ్చేస్తుందండి. మనం ఆల్మోస్ట్ అక్కడ వేరే చోట చూసాం కదా, సేమ్ అవే శారీస్ వచ్చేసాయి. మీకు ఒకవేళ కావాలంటే టస్సర్ కూడా.
కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త కాంబినేషన్స్, కొత్త చాలా బాగున్నాయి.
ఇది చాలా బాగుంది, చాలా బాగుంది శారీ.
క్లాస్ చాలా లైట్ వెయిట్, సింపుల్ సూపర్గా అనుకునే వాళ్ళు చాలా ఇష్టపడి తీసుకోవచ్చు మేడం.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి టస్సర్. ఎంత నుంచి ఉన్నాయి ఇక్కడ?
ఇవి వచ్చి మనకి 6000 స్టార్టింగ్, 6 స్టార్టింగ్.
6000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర కూడా ఇక్కడ ఉన్నాయండి, కొన్ని కలర్స్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇక్కడ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇక మనం ఈరోజు ఏం చూపిస్తున్నాం శారీస్?
ప్యూర్ కాంజీవరం చూద్దాం, కుప్పడం చూద్దాం.
కాంజీవరం ఎంత నుంచి?
కాంజీవరం వచ్చి ఒక 5000 ప్యూర్ నుంచి ఉంటాం మేడం. సింగిల్ నేత నుంచి సింగిల్ వర్క్ వస్తుంది.
అక్కడి నుంచి అంటే ఎలాగో ఫంక్షన్స్ ఉంటాయో, వరలక్ష్మి అంతా అన్నీ ఉన్నాయి కదా, మరి Chennapatnam Pattu Cheerala Angadi నుంచి బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు అండి, చాలా బాగున్నాయి.
ఫంక్షన్ వేర్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఉంటాయి కాబట్టి అన్ని
ఇగో సర్ది పెట్టేసారు, చూసారు కదా, రెడీగా ఉన్నాయి. ఆ కలెక్షన్ అంతా ఇప్పుడు మనం చూడబోతున్నాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. ఇక మనం వెళ్ళిపోదాం, ఒక్కొక్క చీర చూసేద్దాం. దామా, ఆలస్యం చేయొద్దు, రండి. మనం ఎంత ఖరీదు నుంచి ఫస్ట్ స్టార్ట్ చేద్దాం?
మనకి స్టార్టింగ్ అయితే 2-3 వేలు నుంచి ఉంది మేడం పట్టు. కానీ మనకి అక్కడి నుంచి వెళ్దామా అంటే స్టార్టింగ్ నుంచి నేను 5000 చూపిస్తాను.
అక్కడి నుంచే మనం వెళ్దాం.
ప్యూర్ చికెన్ అయితే చూపిస్తాను.
సరే, అక్కడి నుంచి మనం ఎంతవరకు చూపిస్తున్నాం ఈరోజు?
ఓకే, 30-40 వరకు చూపిస్తాను.
ఓ చూసుకున్నారు కదా, అన్నీ రెడీ చేసి పెట్టేశానండి.
కాస్ట్లీ వరకు ఉన్నాయి మనకి.
భలే భలే శారీస్ ఉన్నాయి, టిష్యూలో కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అన్నీ రెడీ చేసి పెట్టాం. మంచి మంచి కలర్స్, పట్లు, మంచి పేస్టల్స్ కలర్స్ అన్నీ ఉంటాయి.
అది బాగుంది, పింక్ చాలా బాగుంది కదా.
గోల్డ్ టిష్యూలు డిఫరెంట్, చాలా లైట్ వెయిట్ మేడం. ప్యూర్లో కూడా లైట్ వెయిట్ మనకి.
అది లాస్ట్ దాకా దాద్దాంలే. ఫస్ట్ 5000 నుంచి స్టార్ట్ చేసేద్దాం.
ఓకే,
5000 నుంచి స్టార్ట్ చేద్దామండి. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి పూజలకి వాటికి సరిపోతుంది.
చాలా బాగుంటుంది. ఇప్పుడు అంత వరలక్ష్మి రసం వస్తుంది కాబట్టి లైట్ వెయిట్ కంఫర్ట్గా ఉంటుంది మీకు కట్టుకోవడానికి కూడా.
ఓపెన్ చేశాను.
సింపుల్గా చిన్న బుట్ట వచ్చి నీట్గా light weight self combination
Return గిఫ్ట్స్గా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవి వచ్చి ఎవరికైనా ఇవ్వచ్చు.
బాగుంది. చిన్న బుట్టి వచ్చి పళ్ళు హెవీగా ఇచ్చారు.
పట్టు కూడా లైట్ వెయిట్, సింగిల్ అయితే వస్తుంది, ప్యూర్ వస్తుంది అనమాట.
లైట్. అచ్చా, చాలా బాగుంది. అంటే సింగిల్ వార్ప్కి వస్తాయేమో ఇవన్నీ కదా.
సింగిల్ వర్క్ వస్తుంది అంతే మేడం.
చాలా బాగుంది. కలర్స్ చూపించేసారు.
దీంట్లో ఇంకా కలర్స్ ఉంటాయి, జస్ట్ ఒక 2-3 పీసులు చూపిస్తాను.
ఇది కూడా బాగుందండి.
మంచి కాంబినేషన్, ఎవర్ గ్రీన్ కాంబినేషన్.
అంటే 5000 అని ఇంకేమైనా పెరుగుతుందా?
అంటే యాక్చువల్లీ మనం 10,000 మనకు ఆఫర్లో 6,995 ఇస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తున్నాం మీ కస్టమర్కి.
ఓకే. అచ్చా, దీని మీద మళ్ళీ 10% డిస్కౌంట్ ఇస్తున్నారు.
అది మీ కస్టమర్, మీ ద్వారా మీ పేరు చెప్తుంది వచ్చేస్తుంది, 5,5 అలా వచ్చేస్తుంది.
అంటే ఆల్మోస్ట్ మన 5 చేంజ్లో 5లో అలా వచ్చేస్తుందండి. ఎంత బాగుందో శారీ. సింగిల్ వర్క్ వస్తాయి పట్టని. ఇవి మళ్ళీ మీరు రిటర్న్ గిఫ్ట్స్గా అలా వాడుకోవచ్చు. నెక్స్ట్
జస్ట్ ఒక ఐడియా అనమాట. వీటిలో ఇంకా వేరే కాస్ట్ కూడా చూపిస్తాం మేడం.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి, జస్ట్ మోడల్ చూపిస్తాం.
మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే మీరు నచ్చినవన్నీ కూడా మీరు చూసుకోవచ్చు. ఒకటి ఓపెన్ చేసుకుని వేసుకుందాం అమ్మా, ఎలా ఉందో కూడా తెలుస్తుంది కదా. సింగిల్ వార్ప్ వస్తుంది.
ప్యూర్ పట్టు, ప్యూర్ జీరో వస్తుంది మనకి. లైట్ వెయిట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అచ్చా, బాగుంది శారీ కూడా బాగుంది.
లైట్ వెయిట్ పట్టు.
సింగిల్ వార్ప్ వలన మనకు ఆ ధరకు వస్తుందండి. మామూలుగా అయితే 10,000 ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్లో మనకి 6,999.
5995 999.
దీని మీద మళ్ళీ మనకి nagasree diaries సబ్స్క్రైబర్లకి నా పేరంటే చెప్పండి 10% ఉంది.
మీ పేరు చెప్పి వచ్చిన వాళ్ళకి 10% డిస్కౌంట్.
అంటే ఆల్మోస్ట్ మీకు ఇప్పుడు ఈ చీరలు 5000 చేంజ్లోనే వచ్చేస్తున్నాయి.
5,5 అలా వచ్చేస్తుంది, 5,4 అలా.
చాలా బాగున్నాయి. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి చిన్న చిన్న పూజలకి వాటికి బాగుంటాయండి. మీ బడ్జెట్ ప్రకారం. నెక్స్ట్ బడ్జెట్ కూడా వెళ్ళిపోదాం. నేను ఒక్కొక్క చీర చూపిస్తాను, మీరు చూసుకోండి.
ఓకే మేడం.
ఇప్పుడు అన్ని చీరల మీద మీరు 10% డిస్కౌంట్ ఇస్తారా మొత్తం? ఇప్పుడు మనం చూసే పట్టు మీద
అంటే యాక్చువల్ అయితే మనం షాప్లో ఇవ్వం మేడం, మీ ద్వారా వచ్చిన కస్టమర్కి 10% ఇస్తాను చెప్పింది.
ఓకే. షాప్లో లేదు, nagasree diaries అని మాత్రం చెప్పండి.
చూసి వచ్చిన వాళ్ళకి కూడా కంపల్సరీ 10% ఇస్తాం.
ఇది కూడా చాలా బాగుంది కదా, ఎంత బాగుందో.
ఇవి మంచి పేస్టల్ కలర్, లైట్ వెయిట్ చూడండి ఎంత లైట్ వెయిట్.
లైట్ వెయిట్ శారీ కూడా చాలా బాగుంది.
కాంబినేషన్ కానీ అంతా సిల్వర్ యూజ్, చాలా బాగుంటుంది లైట్ వెయిట్లో. కాంట్రాస్ట్ బ్లౌజ్
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది వచ్చి 7,000 9,000 అలా పడుతుంది మేడం.
అచ్చా,
చూడండి 9495.
బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంది. పేస్టల్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్ కాంబినేషన్.
మనకి ప్యూర్ పట్టులోకి వస్తుంది, పేస్టల్ షేడ్. దీని మీద 10% డిస్కౌంట్ ఉంటుంది.
ఇవన్నీ కూడా దీంట్లో కలర్స్ పెట్టాలా
అచ్చా, ఈ డిజైన్లో అంటే కొంచెం డిజైన్ మారుతుంది కానీ ఆ ధరలో కలర్స్ ఇవన్నీ
ఆ టైప్ లైట్ వెయిట్ మంచి కలర్స్ కాంబినేషన్స్.
కదా. ఈ కలర్ కూడా చాలా
అసలు చూడండి లేటెస్ట్ కాంబినేషన్ ఉంది.
మంచి కలర్
ఎప్పుడు గ్రీను పింక్ ఇలా కాకుండా కొత్త కాంబినేషన్స్ అనమాట. కొత్తగా కోరికనే వరకు కొత్తదనం రెగ్యులర్గా వచ్చి ఇప్పుడు మనకి ఏంటంటే పట్టులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ కోరుకుంటున్నారు కదా అడుగుతున్నారు.
దీనికి ఎప్పుడు మనకి రెడ్ అలా ఇస్తారు, పింక్. బాగుంది శారీ, బాగుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ మీకు 10 బిలోలో వస్తాయండి.
అంతే 8 to 9 అలా రేట్లు ఉంటాయి. ఇది 6 to ఇది 6295 సెల్ఫ్లో.
చాలా బాగుంది,
మీకు నచ్చిన బ్లౌజ్ కాంట్రాస్ట్ కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. కంచి బార్డర్ అండి, పెద్ద బార్డర్ వచ్చింది, కలర్ కూడా బాగుంది. ఇవన్నీ 10,000 బిలోలో ఉండే saris.
అంతే మేడం, 5 to 10 వరకు అన్నీ చూపిస్తాను.
వీటి మీద మళ్ళీ మీకు ఫ్లాట్ 10% డిస్కౌంట్. అంటే ఫ్లాట్ సంబంధం ఏం లేదు, nagasree diaries చూసామని చెప్తేనే ఉంటుంది.
దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీ అంతా సెల్ఫ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ బ్లౌజ్.
చీర ఎంత ఉందేంటి ఇది?
చూస్తున్నాం ప్రైస్
ఇక్కడ ఉంది.
అంటే ఒకటి ఒక రేట్లు ఉన్నాయి. ఇప్పుడు వచ్చి స్టాక్ మార్నింగ్ వచ్చి మేము రేట్లు చూడలేదు సరిగ్గా.
ఓ <laughs> దీని మీద 10% డిస్కౌంట్ ఉంది.
7995.
కానీ ఎంత బాగుందండి కలర్ కాంబినేషన్ కదా, లైట్ వెయిట్ ప్లస్ మళ్ళీ గ్రీన్.
చాలా లైట్ వెయిట్, చాలా మంచి కాంబినేషను, మంచి గ్రీన్ బాటిల్ గ్రీన్ ఇచ్చాడు, హైలైట్ ఇచ్చాడు బ్లౌజ్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్
దాంట్లోనే కాంబినేషన్
బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం కట్టుకోవడానికి బాగుంటాయండి. Chennapatnam Pattu Cheerala Angadi ప్రగతి నగర్లో ఉందండి. పట్టు చీరల అంగడి అన్నప్పుడు మనం న్యాయంగా పట్టు చీరలే షూట్ చేయాలి. కానీ నాకు మిగతా వెరైటీస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చుతూ ఉంటాయి. కానీ పట్టు
చాలామంది కస్టమర్లు కూడా చిన్న షాప్ చెన్నపట్నం చీరల అంగడి అంటే మనకి ఓన్లీ పట్టు చీరలు అనుకుంటున్నారు, కానీ ఫ్యాన్సీ 500 కానీ మొత్తం అలా A to Z అన్నీ ఉంటాయి మేడం.
అది ఉన్నాయమ్మా, మొత్తం అన్నీ ఉన్నాయి. అవును, కానీ పట్టు కూడా బాగుంటాయండి. ఒక 5,000 రూపాయల నుంచి స్టార్ట్ అవుతాయి, 2 lakhs వరకు కూడా ఉంటాయి. అంటే మీరు ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్లోకి వెళ్ళచ్చు. ఇది సూపర్ శారీ.
లైట్ వెయిట్ సాఫ్ట్ అనమాట. ఆర్రీ పట్టుది వచ్చి ప్రైస్
ఎంత ఉంది ఇది? సార్ చూసేసాయి,
10,995.
చాలా బాగుంది శారీ. చీర అంతా ఇలా కొంచెం కాపర్ ఇచ్చారండి, colour Combination బాగుంది, బార్డర్ స్టైల్గా కూడా బాగుంది.
Copper madam. Gold మన సిల్వర్ రెగ్యులర్ కాబట్టి కాపర్ వస్తుంది లేటెస్ట్గా, కొత్త మోడల్
మళ్ళీ స్టార్ట్ అయింది కదా, కాపర్ ఎక్కువ వస్తుంది.
స్టార్ట్ అయింది కాపర్ మళ్ళీ.
మనకి లైట్ వెయిట్ పట్టు చీరలు ఉంటాయి కదా, కోయంబత్తూరు పట్టు, ఆ స్టైల్ డిజైన్ ఇచ్చారు. బ్లూ, ఇది కూడా చాలా బాగుంది.
ట్రెడిషనల్ బుట్ట, మంచి కాంబినేషన్.
నెక్స్ట్ గ్రీన్
కాంబినేషన్ కూడా చూడండి మనం రెగ్యులర్ గ్రీన్కి ఎప్పుడు పింక్లు రెడ్లు ఇస్తాడు, మంచి కాంబినేషన్ బ్లూ ఇచ్చాడు, వైలెట్ చూడండి.
కదా, కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
శుభకార్యాలు ఉన్నవారికి చాలా చక్కగా ఉపయోగపడతాయండి. అన్ని బడ్జెట్ రేంజ్లో చూపిస్తున్నాం. ఫస్ట్ ఇది కూడా బాగుంది, కలర్ బాగుంది దానికి
అన్ని బడ్జెట్ కాంబినేషన్స్, కొత్త కాంబినేషన్ మేడం, రెగ్యులర్ కాంబినేషన్స్ కాదు. అన్ని చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా కొత్త కాంబినేషన్ ఉంటాయి అన్నీ కూడా.
కదా, చాలా బాగుంది. దీనికి కాంబినేషన్గా చూసారు కదా, నాచు గ్రీన్ భలే ఇచ్చారు. నెక్స్ట్ ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా ఇవన్నీ?
ఇది వచ్చి 12,495.
అచ్చా, బాగుంది శారీ, బాగుంది. కలర్ కాంబినేషన్ ప్యూర్ పట్టు వస్తుందండి
ప్యూర్ వస్తుంది, లైట్ వెయిట్, సాఫ్ట్ ఉంటుంది.
కదా, ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది.
డిజైన్స్ కూడా చూడండి, రెగ్యులర్ మ్యాంగో డిజైన్స్ ఇలా కాకుండా
ప్యూర్ పట్టు వస్తుంది మనకి, రిచ్ పళ్ళు వస్తుంది, బార్డర్ కూడా Kanchi border, contrast blouse. First colour combination బాగుంది.
దీంట్లో బార్డర్ లెస్ కూడా ఉంది మేడం. అలా డిఫరెంట్గా కొంచెం కొత్తగా బార్డర్ లేకుండా డిఫరెంట్ డిజైనర్ స్టైల్ కావాలి మాకు అని అడిగితే లైట్ వెయిట్ వాళ్ళ కోసం అన్నట్టు
ఇది బాగుంది శారీ, వావ్, చాలా బాగుంది శారీ కదా,
డిజైనర్ పీసులు అన్నట్టు ఇవన్నీ కూడా సెలెక్టెడ్ పీసులు.
చాలా బాగుంది శారీ. బ్లౌజ్ ఎలా వచ్చింది?
సెల్ఫ్ ఇస్తాడు మేడం, మనకు కావాలంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ చేసుకోవచ్చు.
సెల్ఫే వస్తుంది. చాలా బాగుంది. ఎంతవరకు ఉందో ఇది?
రేట్లు ఏంటంటే మేము మార్నింగ్ రావడం చూడలేదు మేడం, ఇంకా జస్ట్ ఇప్పుడు పక్కన పెట్టాం. 12,995.
అచ్చా, చాలా బాగుంది.
చాలా బాగుంది. చాలా
12,995 రూపాయలు. దీని మీద 10% డిస్కౌంట్.
సారీ కూడా చూడండి ఎంత లైట్ వెయిట్.
చీర బాగుంది, చాలా బాగుంది. ఇలాంటి చాలా కలెక్షన్ అంటే మార్నింగ్ వచ్చే వాళ్ళ దగ్గర వెంటనే మనం షూట్ పెట్టుకుని మీకు అందిస్తున్నాను. ఇది కూడా బాగుంది. కాపర్ మంచి హైలైట్ అయింది కదా.
కాపర్లో స్కాలప్ బార్డర్ మంచి హైలైట్, కలర్ మీద చాలా బాగా వచ్చినారు. కాపర్ చాలా బాగా వస్తుంది దీని మీద.
ఈ బ్లూ మీద ఈ కాపర్ చాలా అందం వచ్చింది.
కాపర్ రావడం హైలైట్ కనబడుతుంది బాగా.
మంచి పింక్, బ్యూటిఫుల్ శారీస్.
మంచి కాంబినేషన్, బ్లౌజ్ పింక్
వీటన్నిటి మీద కూడా nagasree diaries చూసామని చెప్తే 10% డిస్కౌంట్ ఉంటుందండి.
కన్ఫామ్గా ఇస్తాను మేడం, కంపల్సరీ.
ఇది 10,995 ఉంది. దీని మీద 10% డిస్కౌంట్ అంటే ఆల్మోస్ట్ మీకు చాలా బాగా తగ్గుతుంది, బాగా వస్తుంది మంచిగా. ఇది కూడా కలర్ బాగుంటుంది. మొన్న ఎవరో అయితే షాపులో ఇష్టంగా తీసుకుంటున్నారు ఈ కలర్ కదా, అసలు ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది.
మంచి కాంబినేషన్ మనకి. ఆరెంజ్, పింకిష్ ఆరెంజ్, మంచి గ్రీన్,
ఈ బ్లూ ఇచ్చేటప్పటికి చీరకి చాలా అందం వచ్చింది.
చాలా కృష్ణ బ్లూ అంటాం కదా ట్రెడిషనల్లో మనకి కంచిపట్టులో ట్రెడిషనల్లో ఉంటాయి.
అన్నీ ట్రెడిషనల్ డిజైన్లో ఉన్నాయి. అవును,
మనకి ఏవి బార్డర్ కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్లో అలా డిఫరెంట్గా.
చాలా బాగుంది. నెక్స్ట్
ఇలా బుటా స్టైల్ వద్దు, కొంచెం గ్యాప్ బార్డర్ కావాలన్న వాళ్ళు కూడా ఇలాగ, పెద్దవాళ్ళు ఎవరైనా కావాలన్నా, చిన్నవాళ్ళు కొంచెం డిఫరెంట్గా కడతానన్నా, ఎవరు ఏజ్ వాళ్ళని కట్టుకోవచ్చు.
కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు ఇలా గ్యాప్ బోర్డర్ స్టైల్ వెళ్ళాలని వెళ్ళచ్చు.
ఇది
ఇది మళ్ళీ ప్యూర్ పట్టులోకి వస్తుందండి.
ప్యూర్ పట్టు.
మనకి డబుల్ వీవింగ్లోకి వచ్చేస్తాయి ఇంక ఇవన్నీ. చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు? 8,795 అండి.
మళ్ళీ మీ పేరు చెప్పొస్తే 10% డిస్కౌంట్.
10% అంటే ఒక 800 పైన తగ్గుతుంది. అంటే మీకు 7 to 8 లోపులోనే వచ్చేస్తుంది. 7 చేంజ్లో వస్తుందండి. ఎంత బాగుందో, చాలా బాగుంది. గ్యాప్ బార్డర్ వచ్చింది, థ్రెడ్ బార్డర్ స్టైల్. ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరికైనా పెళ్ళిళ్ళ నిమిత్తం పెట్టాలంటే ఈ డిజైన్కి వెళ్ళచ్చు. ఇది కూడా బాగుంది, మంచి కలర్,
జస్ట్ పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్, సారీ అంతా సింగిల్ కలర్.
చాలా బాగుంది ఇది కూడా.
పింక్ అండ్ గ్రీన్ ఎంత బాగుంది. అన్నీ ట్రెడిషనల్ డిజైన్స్ అమ్మా కదా, చాలా బాగున్నాయి.
మంచి కలర్స్, ట్రెడిషనల్ కలర్స్ మేడం అన్ని.
ఆ డిజైన్ కూడా చాలా బాగుంది.
ఈ గ్యాప్ బోర్డర్ కూడా లేటెస్ట్ మేడం. చూడండి డిజైన్స్ ఉండి ఒకసారి డిఫరెంట్గా మనకి రెగ్యులర్ మ్యాంగో డిజైన్స్ లీవ్స్ ఇలా కాకుండా డిజైన్స్ కొంచెం చూడండి ఎంత బాగుంది.
అచ్చా, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఎంత ఉంది శారీ?
12,995.
చాలా బాగుంది.
మనం 10% మీకు కస్టమర్.
ఎంత బాగుందో చూడండి. దీని మీద మనకి 10% డిస్కౌంట్ ఉంటుంది కదా.
కాంబినేషన్ చూడండి ఒకసారి, పళ్ళు కానీ డిజైన్స్ కానీ చూడండి.
అసలు colour ఒకసారి open చేసి చూద్దాం అట్లా.
సాఫ్ట్ but light weight pure,
నాకు నచ్చింది కలర్, చూపిస్తాను అండి.
చాలా బాగుంది అసలు. ఎక్సలెంట్ కాంబినేషన్ మనకి రెగ్యులర్ కాకుండా
మిగతా బాగాలేదా అని కాదు, కొంచెం నాకు బాగా నచ్చింది మీకు చూపిస్తున్నాను.
దేనికి అదే
కంప్లీట్ లైట్ వెయిట్ అమ్మా,
light weight, soft and light weight, pure
చాలా సాఫ్ట్ ఉంది. ఇప్పుడు అబ్బాయి చెప్పినట్టు మిడిల్లో డిజైన్ స్టైల్ కూడా చాలా బాగుందండి, చాలా బాగా ఇచ్చారు. అంటే రెగ్యులర్ బుటీ కాకుండా
regular బుట్టి స్టైల్ కాకుండా మ్యాంగోస్ ఇలా లీవ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా
ప్లస్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, మీరు వర్క్ చేయించుకోవచ్చు, మీ ఇష్టం. ఇంకా మంచి కలర్ కాంబినేషన్ అండి. 12,995 ఉంది. దీని మీద 10% డిస్కౌంట్ వస్తుంది. నెక్స్ట్ శారీస్
దాంట్లో కొన్ని కలర్స్ ఉన్నాయి మేడం చూడండి.
అదైతే చాలా బాగుంది అసలు ఆ చీర.
అది చూడండి
మీరు ఫస్ట్ తీసినప్పుడే అనుకున్నా ఈ చీర కదా, ఎంత బాగుందో అసలు చీర.
మంచి కాంబినేషన్ ఇది.
ట్రెడిషనల్ శారీ అండి.
ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అన్నట్టు ఇది ఎప్పుడు కూడా
మనం టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు కట్టుకుంటే సూపర్గా ఉంటుంది
మన కేరళ స్టైల్లో ఎవర్ గ్రీన్ కాంబినేషన్ చాలా క్లాస్గా ఇచ్చారు.
కదా, చాలా బాగుంది చీర. ప్లస్ ఏంటంటే జరీ కూడా ఎలివేట్ అవుతుంది బాగా. టెంపుల్స్కి అది వెళ్ళినప్పుడు కట్టుకుంటే షష్టి పూర్తి కొనుక్కోండి, లేకపోతే ఫ్యామిలీ మ్యారేజ్ డేకి అట్లా కొనుక్కోండి.
టెంపుల్స్కి వెళ్ళి చాలా బాగుంటుంది మేడం ట్రెడిషనల్.
బాగుంది చీర, చాలా బాగుంది. ఇవన్నీ కూడా మీకు 12,000 ఆ రేంజ్లో పడతాయి, 13,000 అలా ఉంటాయి. వీటి మీద nagasree diaries చూసామని చెప్తే పట్టు చీరల మీద 10% డిస్కౌంట్ వస్తుంది.
ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి,
ఇది కూడా బాగుంది
కొత్త కాంబినేషన్ అన్నీ కూడా మన లేటెస్ట్ డిఫరెంట్గా దేనికి అదే కాంబినేషన్ కానీ సారీ పట్టు కానీ లైట్ కలర్
కదా. నేవీ బ్లూకి మనకి లైట్ కలర్ ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
సారీ అంత బాటిల్ గ్రీన్ వచ్చి సిల్వర్ జెరీ సెల్ఫ్ వీవింగ్ సారీ అంతా కూడా సేమ్ అదే లుక్, అలాగే లైట్ వెయిట్, అంత లైట్ వెయిట్గా చేశారు పట్టులోనే.
మనకి mangalagiri పట్టు చీర గుర్తుకొస్తుంది, అలా ఉంది కదా.
సింగిల్ అయితే అనమాట ఇదంతా కూడా మేడం.
లైట్ వెయిట్లో చేసి ఇలా లైట్ వెయిట్లో చేశారు. ప్లస్ డిజైన్ కూడా మనకి mangalagiri పట్టులానే ఉందండి, అంత బాగుంది శారీ.
చాలా
నెక్స్ట్
దీంట్లో కలర్ చూద్దాం మేడం.
వావ్, ఈ కలర్ చాలా బాగుంది. ఇందులో మంచి రెడ్ కలర్ అండి, ఇది కూడా బాగుంది. ఇది కూడా బాగుంది. సేమ్ అదే ధరలో మనకి ఇవన్నీ కూడా కలర్స్ ఇందులో ఉన్నాయండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. పింక్కి మంచి గ్రీన్ ఇచ్చారు, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్, పట్టు, ప్యూర్ పట్టు వస్తుంది. బాగున్నాయి శారీస్, బాగున్నాయి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. వీడియో మీరు స్కిప్ చేయకండి. వరకు మనం 5,000 నుంచి 30,000 వరకు చూసామంటే వాటి అన్నిటి మీద కూడా 10% డిస్కౌంట్. నిజంగా బాగున్నాయి. మీరు వరలక్ష్మి వ్రతం కానీ లేకపోతే ఏదైనా పూజల నిమిత్తం ఏదైనా చిన్న శుభకార్యం ఉన్నా కూడా చాలా బాగుంది. ఇంకా తర్వాత ప్రైజ్లోకి వెళ్దాం, అంటే 15 to 25, 30 ఇంకా అలా పెడదాం.
ఫస్ట్ ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో ఇలా రెండు వైపులా బార్డర్ మీకు ఈక్వల్గా వచ్చింది. చాలా బాగుందమ్మా ఈ చీర కదా,
సెల్ఫ్లో ఆరెంజ్ సిల్వర్ వీవింగ్ సారీ అంతా కూడా చాలా బాగుంది మేడం. మీకు నచ్చితే మంచి బాటిల్ గ్రీన్, వైలెట్ ఏదైనా బ్లౌజ్ చేసుకోవచ్చు కాంట్రాస్ట్లో కూడా.
సూపర్ శారీ అసలు. ఇది ప్యూర్ జరీలోకి వస్తుందండి. ఇంకా మనకి ప్యూర్ మిగతా పట్టని కాదు, ఇది ఇంకా ఫైన్ క్వాలిటీ. ఎంతవరకు ఉంటాయమ్మా ఇవి?
16,995 మేడం.
బాగుంది.
మళ్ళీ 10% మామూలు మీకు
అవును, <laughs> ఇంకా తగ్గుతుంది కూడా.
తగ్గుతుంది కూడా.
ఇది సూపర్ శారీ, చాలా బాగుంది. మంచి పింక్, చిన్న బుట్టితోటి మెత్తటి ఫ్యాబ్రిక్ అండి, ఎంత బాగుందో అసలు. ప్యూర్ పట్టు.
కలర్స్ కూడా చూడండి మేడం, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ అసలు.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. కలర్ కంటే కూడా మిడిల్ వీవింగ్ బాగుందమ్మా.
మంచి సెలెక్టెడ్ కలర్స్, వీవింగ్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
వీవింగ్ చాలా బాగుంది.
పట్టు కూడా లైట్ వెయిట్, బరువు ఉండదు,
వీవింగ్ కూడా చిన్న మనకి క్రీపర్ డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చారండి.
చిన్నగా చాలా డిఫరెంట్
ఇది కూడా బాగుంది. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా వచ్చింది.
డిజైన్స్ కూడా ఒక్కోసారికి ఒక్కో డిఫరెంట్ డిజైన్స్ వచ్చింది.
బాగుంది. మిడిల్ డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో, చిన్న చిన్న చిలకల వీవింగ్స్ ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగుంది.
చిలకలు అంతే.
ఇది కూడా చూడండి, మంచి. ఒకసారి ఓపెన్ చేయమన్న బ్లౌజ్ కరెక్ట్ మ్యాచింగ్. ఇది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. అంటే నా బ్లాక్ బ్లౌజ్లో ఉన్న పింక్కి బాగుంది, కలర్ కూడా చాలా బాగా నచ్చింది. ఎంత ఉంది ఇది? ఒకసారి చూస్తే చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంది.
16,995 మేడం.
అదే 16,995 ఇప్పుడు మనం చూసినంత వరకు. వీటి మీద 10% డిస్కౌంట్ అంటే మీకు 1600 దాకా దగ్గర దగ్గర తగ్గుతుంది. చాలా బాగుంది సార్, బ్యూటిఫుల్ సార్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగుంది కదండి పింక్. నెక్స్ట్ ఇంకా బాగున్నాయి శారీస్, అవి కూడా చూసేద్దాం.
ఇదివరకు మన సెల్ఫ్లో చూస్తాం, ఇంకా కలర్స్ ఉన్నాయి మేడం, జస్ట్ ఐడి చూపించాను. ఇంకా మన కాంట్రాస్ట్లో కూడా చూద్దాం. అలాగే మంచి మంచి స్టాక్ అంతా చూసుకోవచ్చు మేడం.
స్టోర్ని విజిట్ చేస్తే ఎక్కువ చూసుకోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ పట్టే మొత్తం.
టైం సరిపోదు మీకు అన్నీ చూపించాలి అంతే, అందుకే మీకోసం అని చెప్పి మీకు టైం లేదు అంటారు కదా.
అవును, అంటే ఉన్నంతలో వీడియోలో 5,000 నుంచి స్టార్ట్ చేసి ఒక 30-40,000 వరకు చూపించాలనండి. ఇది కూడా చాలా.
అవి కూడా కొన్నే చూపిస్తున్నాను, మీకు అన్నీ చూపించట్లేదు.
అవును, ఇది సూపర్, అసలు కాంబినేషన్ అదిరిపోయిందండి చీర.
అసలు కాంబినేషన్ చూడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి కాంబినేషన్. మన ఇల్లుకి ఎప్పుడు కూడా పింక్లు ఇలా చూస్తాం, గ్రీన్లు బ్లూలు, కానీ కాంబినేషన్ లెవెండర్లో ఎంత హైలైట్ ఉంది combination.
అలా చూస్తాం. చాలా బాగుంది. రెండు వైపులా ఈక్వల్గా బార్డరు చాలా బాగుంది.
Equal border, contrast blouse.
ఈ శారీ మీకు 22,995 ఉందండి. చాలా బాగుంది.
మ్యారేజ్ ఉన్నా ఏదైనా గృహప్రవేశాలు ఉన్నా చాలా రిచ్గా ఉంటాయి సారీ సెక్షన్, చాలా బాగుంటుంది.
గృహప్రవేశాలకు కూడా చాలా పసుపు శుభం చక్కగా ఉంటుంది.
ఇది వచ్చి మనకి 12,995 ఆల్ ఓవర్లోనే.
ఇది కూడా చాలా
చూడండి అన్ని రేట్లు ఉన్నాయి మన దగ్గర చూడండి.
మంచి కలర్, అంటే ట్రెడిషనల్ డిజైన్, నిండు కలర్ అంటారు కదా అలా.
ట్రెడిషనల్ మంచి
అంటే మీ ఇష్టం, పేస్టల్కైనా వెళ్ళొచ్చు. ఇది కూడా చాలా బాగుంది.
మంచి పేస్టల్ గ్రీన్ అనమాట.
ఫంక్షన్లో అదిరిపోతుంది కట్టుకుంటే.
అసలు డిజైన్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి చిన్నగా.
అంటే మిడిల్ మళ్ళీ లైట్ ఉంది, బార్డర్ డార్క్ ఉంది, చాలా బాగుంది శారీ. నెక్స్ట్ది కూడా చాలా బాగుందండి. లెమన్ ఎల్లోకి మంచి మెరూన్,
లెమన్ ఇల్లు
వావ్!
మెరూన్ బ్రౌన్ కాంబినేషన్ అనమాట.
బ్యూటిఫుల్ శారీ కదా!
మెరూన్
అసలు మధ్యలో వీవింగ్ డిజైన్ చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా మనకి రిచ్‌గా ఇచ్చారు.
పళ్ళు, రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ మంచి బ్రైట్ కాంబినేషన్, సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్, మనకి బరువు ఉండదు, స్టిఫ్ ఉండదు.
చాలా బాగుంది. చాలా బాగుంది. నెక్స్ట్ శారీ.
ఈ కాంబినేషన్ చూడండి ఒకసారి.
ఇది కూడా చాలా బాగుంది. అబ్బా! ఏవైనా కలర్స్ అండి ఒకదాని మించి ఒకటి ఎంత బాగున్నాయో. మంచి చిలక పచ్చకి లైలాక్ కలర్ ఇచ్చారు. చాలా బాగుంది. ఈ చీర కూడా మీకు 22,995 ఉందండి. 22,995 రూపాయలు. చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులోకి వస్తాయి.
ప్యూర్ కంచి,
ప్యూర్ కంచిలో అసలు డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ప్యూర్ కంచి అనగా మనకి కొంచెం హెవీగా మనకి స్టిఫ్గా వస్తాయి ఎక్కువగా శాతం.
అవును.
మనకి అలా కాదు, లైట్ వెయిట్ సాఫ్ట్ అంతా కూడా మీకు.
లైట్ వెయిట్ మెత్తగా కూడా ఉంది ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
ఎవరు స్టిఫ్ మెత్తగా స్టిఫ్గా ఉంటే ఎవరు ఇష్టపడతలేదు, వెయిట్ ఎక్కువ ఇష్టపడతలేదు మేడం.
అవును.
అంతా కూడా లైట్ సాఫ్ట్గా ఉండాలి, ప్యూర్ కావాలి.
అవును.
అలా
ఇది ఇంకా బాగుందమ్మా. కలర్ కాంబినేషన్ పీచ్ కలర్‌కి మంచి మెరూన్. అసలు కట్టుకుంటే ఫంక్షన్‌లో అడగాలి అంత బాగుంది శారీ.
అంత మంచి కాంబినేషన్ అన్నీ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
ఇది కూడా బాగుంది. డార్క్ పిస్తా గ్రీన్ అండి. దానికి పింక్ ఇచ్చారు. ఎంత బాగుంది అసలు శారీ. మడత విప్పుతుంటే అన్నీ భలే కనపడుతున్నాయి.
అసలే
అలా చూసినప్పుడు ఎప్పుడు చూసే పట్టు చీరలే కదా అనిపించింది కానీ
ఓపెన్ చూస్తే బ్లౌజ్ స్టిచ్ కడితే ఇంకా గ్రాండ్గా ఉంటాయి మేడం. కాంబినేషన్ హైలైట్ ఉంటాయి అకేషన్.
అదే కదా! <laughs> కడితే అసలు నువ్వు చెప్పినట్టు ఇంకా చాలా బాగుంటాయమ్మా శారీస్.
అసలే
అది చూడండి ఎంత బాగుందో. పట్టు చీరలు బాగున్నాయండి. ఒకసారి విజిట్ చేసి మీరు చూడండి. మీకు నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. రేటు కూడా రీజనబుల్‌గానే ఉంది. మంచిగా ఉంది. 20 చేంజ్‌లో ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఇవన్నీ ఆఫర్ రేట్ మేడం. యాక్చువల్ అంటే 27 మార్కెట్ మనకు హోల్సేల్ రేట్. మన హోల్సేల్ రేట్ కానీ 22,995 ఇస్తున్నాం. మళ్ళీ మీ కస్టమర్ ఎవరైనా వస్తే 10% డిస్కౌంట్ ఇస్తున్నాం.
అచ్చా! 10% డిస్కౌంట్ ఉంది.
10%.
చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. మీరు ఏదైనా లెహెంగాలాగా హాఫ్ శారీస్ లాగా ప్లాన్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు. ఆ నెక్స్ట్ కలర్ కూడా చాలా బాగుందండి. పింక్ మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. అసలు ఇప్పటివరకు చూసిన వాటిల్లో ప్రతి చీర బాగుందమ్మా కదా!
అసలే
ప్రతి చీర కలర్ కాంబినేషన్ బాగుంది.
మనం మాట్లాడక్కర్లేదు, సారీ మాట్లాడుతాను అనమాట. అలా ఉన్నాయి సారీస్ అంతే.
అదంతే చీర మాట్లాడుతుంది. <laughs> ఎందుకంటే కొన్ని కొన్ని చూసినప్పుడు కొన్ని బాగుంటాయండి, కొన్ని బాగోవు. ఇది అలా లేదు.
ఇది బాగాలేదంటే లేదు దీంట్లో, దేనికదే ఉంది కొత్త కొత్త.
అవును. అన్నీ బాగున్నాయి అసలు. అన్నీ బాగున్నాయి. ప్లస్ ఆ అబ్బాయి చెప్పినట్టు మెత్తదనం మంచిగా ఉన్నాయి ఫ్యాబ్రిక్. ఇది ఇంకా బాగుంది. పెళ్ళిళ్ళ వాళ్ళు మీరు డైరెక్ట్ ఇక్కడికి వచ్చేయండి. పట్టు చీరల నుంచి పెట్టుబడి చీరల వరకు తీసుకోవచ్చు. కొంచెం షాప్ అంతా కూడా ఎక్కువ క్రౌడ్ ఉంది. సో ఏదైనా నాయిస్ వస్తే కనుక ఏమనుకోవద్దు, ఎందుకంటే కొంచెం జనం బాగున్నారు. నెక్స్ట్ సారీ మనం సెల్ఫ్ని చూసేసాం కాబట్టి కొత్త డిజైన్కి వెళ్దాం.
సెల్ఫ్లో కూడా ఇది ఒకటి చూడండి, ఇది ఒక డిజైన్ ఉంది.
ఇది కూడా బాగుంది.
బ్లూ బాగుంది. బ్లూ అంటే చాలా మంది ఇష్టపడతారు కదా, మంచి డిజైన్ వచ్చింది, అందుకే చూపిస్తుంది.
బా ఎంత బాగుంది. సీ బ్లూ
సీ బ్లూ మంచిగా చిలకలు వచ్చి
వాటర్ కలర్లో ఎంత బాగుందో చూడండి. ఇది మనం తక్కువే ఉంది, 16,995 ఉందండి.
తక్కువే పడుతుంది.
ఇప్పటి వరకు మనం పట్టుపై పట్టు సెల్ఫ్ కాంట్రాస్ట్ అట్లా చూసాం. 22,000 వరకు మనం చూసాం కదా. ఇప్పుడు ఇంకొంచెం డిజైనర్ శారీకి వెళ్దాం. అంటే పెళ్లి కూతురికి రిచ్గా కావాలి, డిజైన్ అంతా కూడా బాగుండాలి అని అనుకునే వారికి కొన్ని కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. ఇప్పుడు ఇవి ఎంత నుంచి ఉంటాయమ్మా?
ఇవి వచ్చి మన బ్రైడల్ కలెక్షన్ మేడం. మామూలుగా అయితే 27, 25, 30 ఆ రేట్లో మనకి 22 అలా పడతాయి. మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తాయి.
చాలా ఓ ఎంత బాగుంది అసలు చీర కదా, చాలా బాగుంది.
10% డిస్కౌంట్ వస్తాయి. అది చూడండి సారీ చూడండి ఎంత బాగుంటుంది.
మిడిల్ మనకి కొంచెం గోల్డ్ అండ్ కాపర్ కలర్ ఇచ్చారండి.
మ్యారేజ్
చిన్నగా వీవింగ్ స్టైల్ చూసారు కదా, పళ్ళు మంచి రిచ్గా ఉంది. బార్డర్ మాత్రం చాలా డిఫరెంట్గా వచ్చింది. బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా?
చిన్న బార్డర్ నీట్గా బ్లౌజ్ సెల్ఫ్ ఇస్తాడు. మన బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
అచ్చా, ఇలా వెళ్ళొచ్చు.
ఎవరైనా వర్క్ చేసుకుని చేసుకోవచ్చు.
తర్వాత మీరు ఇది ఏదైనా వర్క్ ప్లాన్ చేసుకుంటే పెళ్ళిళ్ళకి చాలా బాగుంది. ఎవరైనా ఆ మదర్ అలా కట్టొచ్చు, పెళ్లి కూతురు కాకుండా అలా కట్టొచ్చు.
ఏ అకేషన్ కట్టుకోవచ్చు, గృహప్రవేశం కానీ, మ్యారేజ్ కానీ, మమ్మీ కానీ, పెళ్లి కూతురు కానీ ఎవరైనా కట్టుకోవచ్చు మనకి అకేషన్.
అలా కలర్ ఎవరికైనా బాగుంటుంది ఇది. నెక్స్ట్
దీంట్లోనే సిల్వర్ రింగ్ చూడండి, మంచి కాంబినేషన్.
చాలా బాగుంది.
సిల్వర్కి ఎల్లో కాంబినేషన్,
మంచి కాంబినేషన్, చాలా బాగుంది.
మంచి లైట్ ఇది.
బార్డర్ కూడా మనకి ఏంటంటే బిగ్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఎలిఫెంట్ డిజైన్, మిడిల్ అంతా కూడా సిల్వర్. చాలా ఇలా డిజైనర్ శారీస్ చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర.
బ్లౌజ్ కూడా ఎల్లో. సెలెక్టెడ్ పీసులు మేడం అన్నీ కూడా, దేనికదే ఉంటుంది పీస్.
బ్లౌజ్ కూడా చాలా
అసలే మన బార్డర్ ఏమొద్దు, సింపుల్ ప్లెయిన్ కావాలనుకుంటే కూడా ఉంది మా దగ్గర. అసలు బార్డర్ వద్దు, జస్ట్ ప్లెయిన్
అచ్చా, మొత్తం గోల్డ్ శారీ. ఇది బాగా డిమాండ్ కదా ప్రస్తుతానికి. గోల్డ్ అయితే చాలా బాగుందండి. ఇది ఎంత ట్రెండింగ్లో ఉందంటే సెలబ్రిటీలు బాగా ఎక్కువగా కడుతున్నారు ఇది.
చూడండి మేడం.
లేటెస్ట్గా నేను ఇన్స్టాలో చోట చూశాను, జ్యోతిక మనందరికీ తెలుసు కదా, సూర్య వైఫ్, ఆమె కట్టింది, చాలా అందం ఇచ్చింది.
జ్యోతి గారు, సూర్య గారు, జ్యోతి గారు
ఇప్పుడు బాగా కడుతున్నారు ఇది. ఇవి బాగున్నాయి. ఎంత ఉందమ్మా శారీ ఇది? మనకి టిష్యూ వస్తుంది, ప్యూర్ పట్టు.
24,995 madam, 24,995.
24. చాలా బాగుంది అసలు,
లైట్ వెయిట్, బరువు ఉండదు, చాలా రిచ్ లుక్ ఉంది.
చాలా బాగుంది. ఇందులో మీకు ఇంకా ఉంటాయి, కావాలంటే మీరు స్టోర్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ప్యూర్ వస్తుందండి. నెక్స్ట్ సిల్వర్లో మరొకటి.
సిల్వర్లో ఇందాక ఎల్లో చూసాను, ఇది ఒక కాంబినేషన్
ఇప్పుడు మనం ఎల్లో చూసాం కదా, అందులో పూర్తిగా మనకి సిల్వర్ వచ్చి పింక్ వచ్చింది. బాగుంది, చాలా బాగుంది సారీ. ఇవన్నీ కొంచెం మనకి 20 to 30 దాకా ఉంటాయి. ఆ గ్రీన్ చూడండి ఎంత కొత్తగా ఉందో శారీ. బా సూపర్ శారీ అమ్మా, ఎంత బాగుందో శారీ.
చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ అండి, కొత్త కలర్.
లైన్స్ కూడా క్రాస్ లైన్స్ వచ్చి మనకి చాలా రిచ్ పళ్ళు ఇచ్చాడు.
సాధారణంగా పట్టు అంటే మనం ఈ కలర్కి వెళ్ళం, కానీ చాలా కొత్తగా ఉంది ఈ కలర్. శారీ మిడిల్లో అంతా కూడా వీవింగ్ చాలా బాగుందండి. బ్యూటిఫుల్ శారీ,
బ్లౌజ్ కూడా చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్.
చాలా బాగుంది. ఈ డార్క్ గ్రీన్ ఏదైనా మీరు వర్క్ చేసుకుంటే చాలా అందం ఇస్తుంది శారీ. నెక్స్ట్ శారీ అది కూడా చాలా బాగుందండి.
పింక్ కలర్ చూడండి,
అచ్చంగా పెళ్లి కూతురికి చాలా బాగుంది. ఎంత ఉందమ్మా ఇది? సార్ రేట్ చూడు.
22,495 madam.
తక్కువే కానీ కలరు నేను ఇది చూసి 40 దాకా చెప్తావేమో అనుకున్నా.
అసలు ఎంత చూడండి రేట్ చూడండి. మేము కూడా అదే ఆశ్చర్యపోతాం చాలాసార్లు, ఎందుకంటే మేము చాలా షాప్లో చేసి వచ్చేసి ఉన్నాం మేడం. మేము ఇప్పుడు వేరే షాప్లో కానీ చూస్తూ ఉంటాం కదా మేము కూడా, ఎక్కడ చూసినా మినిమం 40, 50 ఆ రేట్లో కూడా.
చాలా బాగుందండి. నేను ఎందుకంటే ఈ సిల్వర్ అండ్ గోల్డ్ ఫుల్ బ్రొకెట్, ఈ గోల్డ్ బార్డరు, కలర్ కాంబినేషన్ ఇదంతా చూసుకుని ఒక 35-40 దాకా ఉండొచ్చు అనుకున్నాను, కానీ చాలా చాలా తక్కువ ఉంది. చాలా బాగుందండి శారీ. ప్యూర్ పట్టు వస్తాయి ఇవన్నీ కూడా, డిజైనర్ శారీస్. మనం అన్నీ చూసాం ఇవాళ ఈ వీడియోలో. ఏంటంటే 5000 నుంచి స్టార్ట్ చేసి మొత్తం 30,000. ఇది చూడండి, ఇది ఎంత బాగుందో శారీ,
సేమ్ 22,495. కాంబినేషన్ చూడండి మేడం ఎంత బాగుందో. గోల్డ్ మంచి బ్రైట్ పింక్ అనమాట.
బ్యూటిఫుల్ శారీ. ప్లస్ మళ్ళీ మన తరఫు నుంచి 10% డిస్కౌంట్ ఉంటుందండి. పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగుంటుంది. శుభకార్యాలు ఉన్నవారు మీరు పట్టు చీరలు ఇక్కడికి వచ్చి పర్చేజ్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఇప్పటివరకు చూసినంత వరకు కూడా ప్రతి చీర బాగుంది, పట్టు బాగుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చి పింక్, గోల్డ్ పింక్.
నెక్స్ట్ శారీ. శారీస్ అన్నీ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా డిజైనర్ శారీస్. ఇంకా చాలా చీరలు ఉన్నాయి, కాకపోతే మనం కొంత కలెక్షన్ చూస్తేనే బాగుంటుంది. మిగిలింది మీరు స్టోర్కి వచ్చి చూస్తే ఇంకా బాగుంటుంది. Chennapatnam Pattu Cheerala Angadi, Pragathi Nagar. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much. Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.